హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి నేరుగా డబ్బులైతే ఈ రోజు నుంచి డబ్బులు విడుదల చేయబోతున్నారండి. సో రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పెట్టుబడి సాయానికి సంబంధించిన ఆ డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఖాతాల్లోకి పడతాయి, పూర్తి విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క దేశం వ్యవసాయ ఆధారిత దేశం. ఇది చిన్నప్పటి నుంచి మనం చదువుకుంటూనే ఉన్నాం. నాటి నుంచి నేటి వరకు చాలామంది కూడా వ్యవసాయం పైనే ఆధారపడుతున్నారు. వ్యవసాయంలో సరికొత్త టెక్నాలజీని ఉపయోగిస్తూ మంచి రాబడిని కూడా పొందుతున్నటువంటి రైతులైతే మన దేశంలో ఉన్నారు. సో మనకు పూనాస పంటల నుంచి వరి, చెరకుతో పాటుగా రకరకాల ఉద్యానవన సాగు పంటలను కూడా అయితే మనకు సాగు చేస్తూ దేశానికి వెన్నెముకలాగా రైతులు నిలుస్తూ ఉన్నారన్నమాట. అందుకే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కువగా వ్యవసాయానికే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటాయి. దీనిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ వంటి స్కీములను కూడా ప్రారంభించింది. దీని ద్వారా ఏడాదికి ఆరు వేల రూపాయలను పెట్టుబడి సాయం కింద అందిస్తూ ఉండడంతో పాటు ఇటు తెలంగాణలో ప్రతి ఏడాదికి ఒక్కో ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున Rythu Bharosa పథకం ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేయబోతుంది. సో మొన్నటి వరకు రైతు బంధు పథకం కింద ఒక్కో రైతుకి ఒక్కో ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అందించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇప్పుడు Rythu Bharosa పథకం కింద పదిహేను వేల రూపాయలనైతే అందివ్వబోతుంది. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలకు అనుగుణంగా ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులందరికీ కూడా ఇరవై ఐదు వేల రూపాయలను బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయనుంది. రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులందరికీ పదివేల రూపాయలు, నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతులందరికీ ఇరవై వేల రూపాయలు, ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ చేయనుంది. దీనిలో భాగంగానే కిసాన్ ఆశీర్వాద్ స్కీమ్ను ప్రవేశపెడుతుంది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. వీటితో పాటు ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతుల ఖాతాలకు పిఎం సమ్మాన్ నిధి స్కీమ్ ద్వారా వచ్చేటువంటి ఆరు వేల రూపాయలతో కలుపుకుంటే మొత్తంగా ముప్పై ఒక్క వేల రూపాయల వరకు రైతులకు అందుతుందన్నమాట. రైతులకు పెట్టుబడి సాయం కింద మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మొత్తాన్ని అయితే అందించబోతున్నాయి. పిఎం కిసాన్ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే పథకం ద్వారా పదిహేడు విడతల డబ్బులు అంటే పదిహేడు రూళ్ళ ముప్పై నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి అందించి ఉంటుండగా, ఇక తాజాగా పద్దెనిమిది విడతకు సంబంధించి రెండు వేల రూపాయలని మన యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు ఈ నెలాఖరికంతా విడుదల చేసే అవకాశం కనిపిస్తూ ఉందండి. అలాగనే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా Rythu Bharosa పథకానికి సంబంధించి డబ్బులని త్వరలో వేయబోతున్నారు. సో దానికి సంబంధించి ఎప్పుడు వేయబోతున్నారో తెలుసుకోబోయే ముందుగా ఇప్పుడు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో, సో రీసెంట్లీ వచ్చినటువంటి ఫ్లడ్, సో ఈ యొక్క వరదల వల్ల పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో, సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేరుగా ఖాతాల్లోకే డబ్బులు అయితే వేస్తున్నారండి. సో ఆ డబ్బులు ఇప్పుడు మనకు ఆల్రెడీ క్రెడిట్ అవుతున్నాయి. సో మీ ఖాతాలోకి ఇంకా క్రెడిట్ కాకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓని అయితే మీరు సంప్రదించండి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఏఈఓని అయితే మీరు సంప్రదిస్తే మీకు డబ్బులు అనేది పడ్డాయా లేదా, ఎట్లా పడతాయనే దానికి సంబంధించి కూడా మీకు ఒక క్లారిటీ తీస్తారు. అలాగే ఒక్కొక్క ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే మనకి పంట నష్ట పరిహారం అయితే ఇస్తున్నారన్నమాట. మీకు ఒకవేళ రెండు ఎకరాలు లేదా మూడు ఎకరాలు కనుక పంట నష్టపోయి ఉంటే రెండు ఎకరాలు అయితే ఇరవై వేలు, మూడు ఎకరాలు అయితే ముప్పై. అదేవిధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు నేరుగా రైతుల ఖాతాలలోకి పదివేల రూపాయల చొప్పున కాకుండా పదిహేను వేల రూపాయల చొప్పున Rythu Bharosa స్కీమ్ అయితే అమలు చేయబోతున్నారండి. అయితే ఎంత మొత్తంలో ఈ డబ్బులు వేయబోతున్నారంటే సో బాగా గుర్తుపెట్టుకోండి. సో మనకు కేవలం పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి. అటువంటి వారికి మాత్రమే ఈసారి Rythu Bharosa పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. సో మీకు పది ఎకరాలు ఉంటే, ఇరవై ఎకరాలు ఉంటే, ముప్పై ఎకరాలు ఉంటే గతంలో మాదిరిగా డబ్బులు రావండి. ఇప్పుడు కేవలం మనకు కొత్త రూల్స్ ప్రకారం చూసుకుంటే మనకు వచ్చేటువంటి డబ్బులు వచ్చేసి కేవలం మనకు ఈ యొక్క పది ఎకరాల కంటే తక్కువ భూమి ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. సో ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళకైతే డబ్బులు రావు. సో అలాగే మనకు మన యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా స్కీమ్స్ అయితే ఇస్తున్నాయి కాబట్టి సో ఇప్పుడు మనకు తాజాగా ఈ Rythu Bharosa స్కీమ్ ఏదైతే ఉందో ఆ Rythu Bharosa స్కీమ్ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ మార్గదర్శకాలను అనుగుణంగానే ఈ యొక్క మార్గదర్శకాలను అయితే మనకు చేశారనమాట. సో ఈ యొక్క మార్గదర్శకాల ప్రకారం చూసుకుంటే ఐదు ఎకరాలు లేదా పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. అలాగే ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ యొక్క Rythu Bharosa డబ్బులు రావండి. రుణమాఫీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. రుణమాఫీ అయితే వస్తుంది, కానీ ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, అలాగే ప్రభుత్వ పెన్షన్లు తీసుకునే వాళ్ళందరికీ కూడా ఇక నుంచి ఈ యొక్క Rythu Bharosa పథకానికి సంబంధించి అంటే రైతు బంధు గతంలో అమలు చేసినటువంటి స్కీమ్ ఏదైతే ఉందో సో దాంట్లో మనకు కొత్త రూల్స్ని సవరించేశారు. ఆ సవరించినటువంటి రూల్స్ ప్రకారం కొన్ని పంటలకు కూడా డబ్బులు అయితే ఇవ్వట్లేదు. సో ఆ కొన్ని పంటల్లో వచ్చేసి మనకు గంజాయి సాగు చేసే వాళ్ళకి ఇవ్వట్లేదు. పైపెచ్చు కొంతమంది అగ్రికల్చర్ ల్యాండ్ని మనకు ఈ యొక్క కోళ్ల ఫారాలకి ఎట్లాంటివి వాడుకుంటూ ఉంటారనమాట. సో వాళ్ళకి కూడా ఇవ్వట్లేదు. సో ఇట్లాంటి కొన్ని కొన్ని ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో సో వీటన్నిటికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈసారి కొత్తగా కఠినంగా నిర్ణయాలు తీసుకుంటుందన్నమాట. సో అందులో భాగంగానే ఇప్పటి వరకు ఎవరైతే ఎవరైతే ఈ యొక్క Rythu Bharosa పథకానికి సంబంధించి అర్హత ఉండి కూడా ఇప్పటి వరకు డబ్బులు తీసుకోకుండా ఆగిపోయి ఉన్నారో అటువంటి వారందరికీ మరో అవకాశం అయితే ఇచ్చిందనమాట. సో వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చింది. మీరు ఇప్పటి వరకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు తీసుకోకపోతే లేదా మీరు కొత్తగా పాస్బుక్లు తీసుకోకుంటే భూ యజమానిదారుడు చనిపోయి ఉండి వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ యొక్క వైఫ్ కానీ వాళ్ళ పేరు మీద కొత్తగా పాస్బుక్లు తీసుకోకుంటే వాళ్ళందరూ కూడా తిరిగి అప్లై చేసుకోమని చెప్పింది. అయితే ఈ ఫ్లడ్ వచ్చింది కాబట్టి ఈ ఫ్లడ్కి సంబంధించి కొంత అమౌంట్ అనేది బడ్జెట్ అనేది రైతుల ఖాతాల్లోకి నష్టపరిహారంగా అందిస్తున్నారు. సో ఈ కార్యక్రమం అనేది మనకు మరో నాలుగైదు రోజుల్లో కంప్లీట్ అయిపోతుందండి. సో నాలుగైదు రోజుల్లో ఈ కార్యక్రమం అనేది కంప్లీట్ అయిన తర్వాత Rythu Bharosa పథకానికి సంబంధించి మనకు అర్హుల లిస్టులు కూడా ప్రవేశపెడుతుంది. సో అర్హుల లిస్టులు ప్రవేశపెట్టి ఆ అర్హుల లిస్టుకు అనుగుణంగానే మనకు డబ్బులు అయితే వేస్తారు. సో అర్హుల లిస్ట్ అయితే మనకు ఎలా చెక్ చేసుకోవాలో లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే నేను ఇచ్చాను, దాని ద్వారా అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే ఎవరైతే రైతులు జెన్యూన్గా నిజాయితీగా ఉంటారో సో అటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడతాయి. సో మీరు ప్రభుత్వ ఉద్యోగులైతే మీకు డబ్బులు పడవు. అలాగే మీరు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో అంటే మీరు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు అట్లాగుంటే మీకు రైతు భరోసా పథకం పడదనమాట. సో అలాగే మీకు వచ్చేసి ఈ యొక్క రేషన్ కార్డు లేకపోతే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు డబ్బులు రావండి. సో మనకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మెయిన్ రూల్ వచ్చేసి రేషన్ కార్డు అండి. సో రేషన్ కార్డు ఉంటేనే కేంద్ర ప్రభుత్వ పథకమైనా రాష్ట్ర ప్రభుత్వ పథకమైనా మీరు నిరుపేద కిందకి వస్తారు. ఒకవేళ మీకు రేషన్ కార్డు లేకపోతే మీరు నిరుపేదలు కారన్నమాట. సో మీరు ఈజీగా మీరు బతకగలుగుతారు కాబట్టి మీకు రేషన్ కార్డు అవసరం లేదు కాబట్టి మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే సాయం అనేది మీకు అవసరం లేదు కాబట్టి మిమ్మల్ని అర్హులుగా గుర్తించి తొలగిస్తుంది అనమాట. సో రేషన్ కార్డు ఎంతమంది ఉంటే అంతమందికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయి. అయితే ఈ పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమందికి వస్తుంది బ్రదర్ అని అంటే, సో బాగా గుర్తుపెట్టుకోండి, కుటుంబంలో మనకు విడివిడిగా భూములు ఉన్నాయనుకోండి, నో ప్రాబ్లం. సో కుటుంబంలో ఒక రేషన్ కార్డులో మనకు ఖచ్చితంగా ఎంతమంది రైతులు ఉన్నా సరే అంతమందికి కూడా వర్తిస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకి శుభవార్త అయితే మాత్రం చాలా అంటే చాలా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో మనకు రుణమాఫీ చేశారు కదా, ఇప్పుడు ప్రజెంట్ రెండు లక్షల వరకు ఇంకా చాలా మందికి క్రెడిట్ కాలేదు, వాళ్ళకి కూడా చేస్తామని చెప్తున్నారు. ఈ రుణమాఫీ ఎలా తీసుకున్నారంటే, కుటుంబం ఒక రేషన్ కార్డులో ఎంతమంది రైతులు ఉన్నారో అంతమంది కలిపి రెండు లక్షల కంటే ఎక్కువ ఉంటే వాళ్ళకి రుణమాఫీ ఆపేశారనమాట. రెండు లక్షల కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే రుణమాఫీ అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా మనకు ఆ క్యాలిక్యులేషన్ చేసుకుంటున్నారనమాట. కానీ ఇప్పుడు Rythu Bharosa మాత్రం అలా కాదండి. సో మీ కుటుంబంలో ఇద్దరు రైతులున్నా ముగ్గురు రైతులున్నా ఎవరికి వారుగా అప్లై చేసుకోవచ్చు. సో ఇది మనకు చాలా అంటే చాలా బెస్ట్ అనమాట. సో మంచి స్కీమ్ అని కూడా చెప్పుకోవచ్చు. రైతులు కూడా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఈ క్రాప్లు కూడా నమోదు అయితే చేసుకోండి. ఈ క్రాప్లో విరివిగా నమోదు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారాలన్నీ కూడా సకాలంలో అందుతాయి. విత్తనాలు ఇస్తారు, మనకు ఎరువులు ఇస్తారు, మనకు పంట నష్ట పరిహారం కూడా అందిస్తారన్నమాట. సో విత్తనాలు, ఎరువులు ఎరువులు మాత్రం ఇవి రెండు వచ్చేసి మనకు తక్కువ అంటే మనకు సబ్సిడీ అమౌంట్కి అయితే ఇస్తారనమాట. సో మొత్తంగా మనకు ఈ నెల నాలుగో వారం లాస్ట్ చివరి వారంలో ఈ Rythu Bharosa పథకానికి సంబంధించిన అమౌంట్ కూడా అయితే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే వేయబోతున్నారండి. సో ఈ డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి పడతాయా వస్తాయా రావో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో రెండు లింక్స్ అయితే ఇచ్చానండి. నేను మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి ఇచ్చాను, అలాగే దాంతో పాటుగా ఈ యొక్క Rythu Bharosa కూడా ఇచ్చాను. ఒకసారి చెక్ చేసుకోండి. మీ పేరు కనుక ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీరు ఒకసారి కామెంట్ అయితే చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ రైతులకు సంబంధించిన అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.